Welcome to iDream. నేను మీ సురేఖ. మన హక్కులని ఎలా పరిరక్షించుకోవాలి అని రూపుదిద్దినవే చట్టాలు. మరి ఈ చట్టాలు అందరికీ తెలుసా? ఎన్ని చట్టాలు మనందరికీ తెలుసు? నిజంగా మన హక్కులకి భంగం కలిగినప్పుడు ఇలాంటి చట్టాల్ని మనం వాడుకుంటున్నామా? చాలామంది చాలా పెద్ద పెద్ద సమస్యలతో బాధపడుతున్నప్పటికీ కూడా చట్టాల్ని ఆశ్రయించక సఫర్ అవుతూనే ఉన్నారు. అయితే ఇలాంటి చట్టాల గురించి మీకు తెలియచెప్పే ప్రోగ్రామే అదాలత్. ఇవాళ మన అదాలత్ కార్యక్రమంలో హైకోర్టు లాయర్స్ ఇద్దరు మనతో పాటు ఉన్నారు, కిరణ్మయి గారు అలానే జయంతి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు నేను తెలుసుకొని మీకు తెలియజేస్తాను. నమస్కారం జయంతి గారు.
నమస్తే సురేఖ.
నమస్కారం కిరణ్మయి గారు.
నమస్తే సురేఖ.
మీ ఇద్దరికి కూడా thank you so much అండి. ఇద్దరు బిజీ బిజీగా ఉంటారు, అయినప్పటికీ కూడా ఒకే టైంలో మీరిద్దరు రావాలి అన్నప్పుడు మా స్టూడియోకి విచ్చేసి చాలా మీ టైంని మా కోసం స్పెండ్ చేస్తున్నారండి.
తప్పకుండా సురేఖ, thank you. Actually ఎందుకు ఇలా రాగలిగాము అంటే, ఫస్ట్ I dream I dream తీసుకునే కాన్సెప్ట్స్ మీద, క్వాలిటీ ఆఫ్ the concepts అవి చాలా ఇంప్రెస్ చేస్తాయి నన్ను. అందుకనే ఎందుకే ఎప్పుడైతే ఇద్దరిని అడిగారో I said నేను అందుకే ఖచ్చితంగా ఇద్దరం వస్తాం అనుకుని టైం కూడా అలాగే ప్లాన్ చేసుకుని మరీ వచ్చాము.
Thank you so much అండి. అదాలత్లో మనము చాలా ఇన్ఫర్మేటివ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తూ ఉన్నాం. చాలా మందికి చట్టాల గురించి చెప్తూ ఉన్నాం కదండి. అయితే ఇది తెలుసుకున్న తర్వాత ఒక లేడీ తను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కాక త్రూ సంబడి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు.
ఓకే.
తన లైఫ్ ఎలా స్పాయిల్ అయిపోయింది అంటే, తనతో మాట్లాడినప్పుడు మేమందరం కూడా మా మనసు చలించిపోయిందండి.
బా
అంత కష్టంలో ఉంది, నిజంగా ఇంత కష్టం పడుతున్నారా అన్న ఫీలింగ్ వచ్చింది. ఫస్ట్ తననైతే సైకాలజిస్ట్తో మాట్లాడించాం, తనకి కావాల్సిన మోటివేషన్ ఇచ్చాం. చట్టరీత్యా తను ఎలా అప్రోచ్ అవ్వాలి, ఇప్పుడు తనకున్న నీడ్స్ ఏంటి మేము చూసుకుంటూ ఆ సమస్య మీతో చెప్పి ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలి అని అనుకుంటున్నాను. అది మనం బ్యాక్ ఎండ్లో చేసినప్పటికీ కూడా అలాంటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
తప్పకుండా. అవును
ఎలా చట్టాన్ని అప్రోచ్ అవ్వక సఫర్ అవుతూ ఉన్న వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఈ వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి ఇది ఒక చిన్న ప్రయత్నం అండి.
అవును చాలా గొప్ప ప్రయత్నం సురేఖ. ఎందుకంటే మనం of course off the camera చేసినా కూడా మనం అనుకున్నట్టుగా ఇది పది మందికి తెలియాలి.
ట్రూ,
ఎంతో మంది సఫర్ అవుతున్నారు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ. మనం ఏదైతే చూసామో చాలా మంది సఫర్ అవుతున్నారు, బయటికి రాలేక, ఎక్కడికి వెళ్ళాలో తెలియక, ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియక, ధైర్యం లేక, ఫ్యామిలీ సపోర్ట్ లేక, అలా నానా రకాలుగా వాళ్ళు అసక్తులై వాళ్ళు ముందు రాలేకపోతున్నారు.
అవును, అవును,
తప్పకుండా మనం ఈ వీడియో ద్వారా మనం ఇంకొక నా వంద మందికి కనుక మనం చెప్పగలిగింది చెప్పేది రీచ్ అయితే అంతకన్నా గొప్ప సంఘ సేవ లేదనే నేను అనుకుంటున్నాను.
ఇంకొకటి ఉండదు. ఇప్పుడు టచ్ వుడ్ ఏంటి అంటే ఆవిడకి మా కెమెరామ్యాన్ తెలిసి ఉండడం వల్ల, అన్న నేను ఒకసారి మీ వాళ్ళతో మాట్లాడాలి అని చెప్పి డైరెక్ట్ గా మమ్మల్ని వచ్చి అప్రోచ్ అయ్యింది. మేము ఎంత సపోర్ట్ చేయొచ్చో మేము ఆ సపోర్ట్ అనేది అందిస్తున్నాం. అలా అప్రోచ్ అవ్వలేని వాళ్ళు కొందరు ఉంటారు.
అవును.
ఆ ఎమోషనల్ ట్రామా ఫేస్ చేస్తున్నప్పుడు తెలియని కూడా తెలియదండి.
అవును.
అయితే తను ఫేస్ చేస్తున్న సమస్య ఏంటి అంటే, మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది, లేక లేక బాబు పుట్టాడట. ఆ బాబుకి three years. Wife and husband ఇద్దరికి పడలేదు, ఇంట్లో నుంచి గెంటేశాడు ఆవిడ్ని. తనేమో హౌస్ వైఫ్, వేరే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏమీ లేదు. ఇంట్లో నుంచి గెంటేశారు, షెల్టర్ లేదు, బాబుని గుంజేసుకున్నాడు. ఎందుకు అంటే వాళ్ళ తాత వాళ్ళ ప్రాపర్టీ ఈ బాబు పేరు మీద ఉందట.
అవును.
Very sad. ఇప్పుడు
త్రీ ఇయర్స్ బా త్రీ ఇయర్స్ అంటే ఆ బాబు ఎమోషనల్ గా మదర్ కి చాలా కనెక్ట్ అయి ఉంటారు. మదర్ కూడా బాబుని వదిలేసి ఉండటం చాలా టఫ్ అండి.
అవును.
అసలు ఇలాంటి కేసెస్ జరిగినప్పుడు అమ్మాయి ఫస్ట్ ఎలా అప్రోచ్ అవ్వాలి చట్టాన్ని?
ఇక్కడ ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ మనం మిస్ అవుతున్నాం సురేఖ.
హ్మ్.
అతనికి ఎక్స్ట్రా మారిటల్ రిలేషన్ ఒకటి ఉంది.
ఆ ఇందాక మీరు మాట్లాడారు కూడా ఆవిడతో.
మీరు మా
ఆ,
హ్మ్. ఆవిడతో కన్వర్జేషన్ లో మాకు అర్థమైంది ఏంటి అంటే అతనికి ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్ ఉందటండి ఒక మ్యారీడ్ women తో.
అవును.
సో ఆ రిలేషన్షిప్ వల్ల ఈవిడ్ని గెంటేశాడా ఏంటి అనే సంగతి పక్కన పెడితే అల్టిమేట్ గా తను సఫర్ అవుతోంది.
అవును.
షెల్టర్ లేదు, డబ్బులు లేవు, బిడ్డను గుంజేసుకున్నాడు, ఎమోషనల్ ట్రామా ఫేస్ చేస్తోంది, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి.
అవును.
చట్టాన్ని అప్రోచ్ అయితే ఎన్ని రోజులు పడుతుందో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో, ఎంత డబ్బు అవుతుందో అన్న భయం కూడా అమ్మాయిలో చాలా ఎక్కువ ఉంది.
కరెక్ట్.
సో ఇలాంటి సమస్యతో ఫేస్ చేస్తున్న వాళ్ళు ఫస్ట్ ఇనిషియల్గా ఇది జరిగిన వెంటనే చేయాల్సిన పని ఏంటండి?
సో ఇక్కడ చాలా చక్కటి క్వశ్చన్ అడిగావు సురేఖ. ఇక్కడ దో ఒక యాక్ట్లో వరుసగా నాలుగైదు ఇన్సిడెంట్స్ ఉన్నా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క క్రైమ్, ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్క అఫెన్స్.
హ్మ్. హ్మ్.
ఒకటి అతను ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అతనికి ఎక్స్ట్రా మారిటల్ రిలేషన్, ఇది కదా అమ్మాయి మనతో అన్నది.
అవును.
సో ఎక్స్ట్రా మారిటల్ రిలేషన్ అంటే అది అడల్టరీ కిందకు వస్తుంది.
హ్మ్.
దాంట్లో ఆ ఎవరైతే ఏ అమ్మాయితో పెట్టుకున్నాడో ఆ అమ్మాయి కూడా వివాహిత కాబట్టి అది అడల్టరీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, బాబు మూడేళ్ల పిల్లవాడు, వాడిని గుంజేసుకుని ఈ అమ్మాయిని ఇంట్లోంచి గెంటేశాడు.
హ్మ్. హ్మ్.
సో అఫీషియల్గా లీగల్గా ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు పిల్లలకి న్యాచురల్ గార్డియన్ వచ్చేసి తల్లి మాత్రమే.
హ్మ్. హ్మ్.
నెంబర్ టూ. నెంబర్ త్రీ, అమ్మాయిని ఇంట్లోంచి గెంటేశాడు.
హ్మ్.
సో అండ్ రెండోది అమ్మాయికి ఉద్యోగం లేదు, అదే తనని దాన్ని పోషించుకునే కెపాసిటీ లేదు.
హ్మ్.
సో ఇక్కడ మెయింటెనెన్స్కి అర్హత ఉంటుంది, రైట్.
హ్మ్.
నెంబర్ ఫోర్, గెంటేస్తుంటే ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళాలి?
హ్మ్.
సో తనకి న్యాచురల్గా రా లా పరంగా రావాల్సిన షెల్టర్. సో ఈ నాలుగు ఆస్పెక్ట్స్ మనం చూడాలి. ఈ నాలుగు ఆస్పెక్ట్స్ మీద మనం అలా సఫర్ అవుతున్న వాళ్ళకి మనం సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు మనం ఏదైతే డిస్కస్ చేస్తున్నామో ఈ నాలుగు హక్కుల అమ్మాయికి మనం ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుందాం. అడల్టరీ.
సో సురేఖ గారు, ఇప్పుడు ఇందులో మనం ఇప్పటివరకు డిస్కస్ చేసింది ఏదైతే ఉందో ఇందులో ఆ అమ్మాయి ఫస్ట్ నిస్సహాయ స్థితిలో బయటకు వచ్చేసింది. ఫస్ట్ ఒక గృహిణి, గృహిణి కాబట్టి ఆమెకి రోడ్ మీద ఇమీడియట్లీ ఆమె బయటికి రాగానే ఏం చేయాలి, ఏం దిక్కుతోచని పరిస్థితి. మీరు అన్నట్టుగా మెంటల్ ట్రామా. మీరు సైక్రాటిస్ట్ ఎవరినైతే కల్పించారో, చాలా కౌన్సిలింగ్ ఇప్పించారో అప్రిషియేట్ చేయాల్సి. నెక్స్ట్ వచ్చేసి ఆ అమ్మాయికి ఉన్న రైట్స్ ఏంటి? అడల్టరీ ఎప్పుడైతే జరిగిందో ఆ అమ్మాయి ఇమీడియట్లీ తనకంటూ ఒక సేఫ్ సైడ్ చూసుకోవాలి ఫస్ట్ తనకి తను. ఇంతకుముందు నేను చాలా వీడియోస్ చూసాను జయంతి గారివి. ఎప్పుడు కానీ మన సెక్యూరిటీ కానీ మన ఇది కానీ మనం చూసుకోవాలి, మన వెల్ఫేర్ ఫస్ట్ చూసుకున్నాకే మనం నలుగురిని చూసుకోగలుగుతాం. అలాగే ఆ అమ్మాయి ఫస్ట్ మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి. ఇప్పుడు ఆ అమ్మాయికి ఉన్న ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే హస్బెండ్ మీద కేసు పెట్టడం ఒకటి, క్రిమినల్ కేసు పెట్టవచ్చు అడల్టరీ కింద. అడల్టరీ కింద four ninety eight, four ninety seven ఇవన్నీ పెట్టవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే ఈ అడల్టరీ అంటే నెక్స్ట్ ఇంకో అమ్మాయి ఎవరైతే అమ్మాయితో రిలేషన్ ఉందో హస్బెండ్కి, ఒకవేళ ఆ అమ్మాయి వేరే బోర్డ్స్ తెలిసిన, అంటే ఆ అమ్మాయి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నా కానీ లేదంటే ఇంకేమన్నా ఆ అమ్మాయి గురించి తెలిసినా కూడా ఆ అమ్మాయిని కూడా పార్టీ కింద చేర్చి కేసు పెట్టవచ్చు.
ఓకే.
హస్బెండ్ అండ్ ఆ అమ్మాయి ఎవరైతే ఇంకో అమ్మాయి ఉందో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఎవరితో ఉందో ఆ అమ్మాయి మీద కేసు పెట్టవచ్చు. ఈ ఈ ఒక రైట్ ఈ అమ్మాయికి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాబు, బాబును లాక్కోవడం అనేది, ఈ అమ్మాయిని గెంటేయడం అనేది అసలు చాలా ఇంజస్టిస్.
దారుణం,
అసలు మదర్హుడ్కి అసలు ఇంకా అనకూడదు, మనం అందరం పిల్లలు ఉన్న వాళ్ళమే. ఆ అమ్మాయి ఎంత నరకం అనుభవించి ఉంటుందో తెలుసు.
ఆ అమ్మాయి బాధపడుతూ అంటోంది నాకు అసలు చచ్చిపోవాలనిపించిందండి.
అవును, ఫస్ట్ అందరూ అనేది అదే. పిల్లల్ని దూరం చేసుకొని ఉండడం, భర్త తిట్టినా కొట్టినా ఎన్నన్నా కూడా ఒక తల్లి పిల్లల కోసం ఎంతో చేస్తుందండి. ఈ మధ్యలో జరిగే వేరే వేరే సంఘటనలు అవన్నీ పక్కన పెట్టండి, అందరూ అలా ఉంటారని కాదు, బట్ ఒక చిన్న పక్షి, జీవి, ఏ జంతువైనా కూడా ఫస్ట్ తన పిల్లల్ని కాపాడుకోవడానికి ట్రై చేస్తుంది.
అవును.
తన హక్కున చేర్చుకొని ఏదన్నా వేరే ఇంకో మనుషులు లేకపోతే ఇంకో జంతువులు వస్తున్నాయంటే తన హక్కున చేర్చుకుంటుంది పిల్లల్ని.
అవును.
అలాగే మనము అంతే. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా చేయవలసింది ఏంటంటే, బాబు మైనర్ అంటున్నారు కాబట్టి మైనర్కి చైల్డ్ కస్టడీ తీసుకోవాలండి ఖచ్చితంగా. చైల్డ్ కస్టడీ తీసుకోవడానికి వేరియస్ వేస్ ఉన్నాయి.
ఓకే.
ఒకవేళ family court Hindu marriage act కింద తీసుకోవాలంటే ఆల్రెడీ అతను ఏమైనా డివోర్స్ అంటే ఈ అమ్మాయిని గెంటేసి ఏమైనా డివోర్స్ ఫైల్ చేసినా, లేదు ఈ అమ్మాయి ఫైల్ చేసినా సెక్షన్ ట్వంటీ సిక్స్ అంటే హిందూ మ్యారేజ్ యాక్ట్లో ఉన్నాయి.
ఓకే.
ఇంకొకటి గార్డియన్స్ అండ్ వార్డ్స్ యాక్ట్ కింద కానీ డీవీసీ కూడా ఫైల్ చేయొచ్చు.
సో ఈ కేసు ఫైల్ చేసిన వెంటనే బాబుని మదర్కి హ్యాండ్ ఓవర్ చేస్తారా? ఇది కూడా టైం పడుతుందండి?
వెంటనే అంటే కష్టం అండి. వెంటనే అనేది ఎక్కడ ఎవరు బాబు ఇప్పుడు వెల్ఫేర్, బాబు వెల్ఫేర్ చూడాలండి. ఎవరైనా ప్రొటెక్షన్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తారు, కస్టడీ అడుగుతారు. వెంటనే ఇప్పించడం అనేది అది జరగను. కానీ విజిటేషన్ రైట్స్ మాత్రం దొరుకుతాయి, వెంటనే దొరుకుతాయి.
దొరుకుతాయి.
బాబుని చూసుకోవడం చేయడం ఈ లోపు కేసు డిసైడ్ అవుతుంది. ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ బాబు సేఫ్, వెల్ఫేర్, అంటే బాబుకి సెక్యూర్డ్గా ఉంటారు, ఇది ఉంటుంది. అయితే ఇక్కడ రెండు ఉన్నాయి, బాబును లాక్కున్నాడు, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ ఉందని. కానీ ఈ వ్యక్తికి ఇక్కడ ఏంటంటే ఇటు బాబు కావాలి, ఎందుకు బాబు మీరు అన్న మీరు డిస్కస్ ప్రాపర్టీ ఉంది,
ప్రాపర్టీ.
ప్రాపర్టీ.
ఆ ప్రాపర్టీ ఈ అమ్మాయి దగ్గర బాబు వెళ్ళిపోతే ఆ ప్రాపర్టీ రాదు.
ఓకే.
బాబు పెద్దవాడు, ఇతని దగ్గర పెరిగి పెద్దవాడైతే ఏదో చదివిస్తాడో ఏం చేస్తాడో అది తర్వాత విషయం తెలియదు, కానీ ప్రాపర్టీ అయితే ఇతని చేతిలో ఉంటుంది.
తెలీదు కదా!
నెక్స్ట్ అతను అనుకున్న ఇంకో ఆవిడతో మరి అతను కంటిన్యూ చేస్తాడా రిలేషన్, అది అది అంతా నెక్స్ట్ సెకండరీ. అది ఇతనికి కావాల్సింది ఏంటి?
సెకండరీ.
ప్రాపర్టీ. బాబుని అడ్డం పెట్టుకొని ఈవిడిని హింసించడం. సో ఈవిడికి గృహహింస కింద ఫోర్ నైంటీ ఎయిట్ ఫైల్ చేసుకునే రైట్స్ ఉన్నాయి, బాబు కస్టడీ తీసుకునే రైట్స్ ఉన్నాయి. ఫర్దర్గా ఈ అమ్మాయికి ఏమి షెల్టర్ అది లేదు అన్నారు కాబట్టి డీవీసీ త్రూ డీవీసీ ద్వారా two D V C domestic violence act ఏదైతే ఉందో టూ థౌజండ్ ఫైవ్ లేడీస్కి చాలా వాస్ట్గా ఫెసిలిటీస్ ఇచ్చిందండి.
ఓకే.
ఒకటి ప్రొటెక్షన్, షెల్టర్ తీసుకోవచ్చు, మెడికల్ కానీ మెయింటెనెన్స్ కానీ కాంపెన్సేషన్ ఇలాంటివి ఉన్నాయి, అందులో రిలీఫ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇవి అమ్మాయికి ఉన్న రిలీఫ్స్ అండి.
జయంతి గారు, ఇవి కాకుండా ఇంకా ఆ అమ్మాయి తనని తను రక్షించుకోవటానికి, తన తన హక్కులకి భంగం కలగకుండా ఉండటానికి ఇంకా చట్టం తనకి ఎలా సపోర్ట్ చేస్తుందండి?
ఇంకొకటి వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి కింద మెయింటెనెన్స్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ అమ్మాయికి తను తను పోషించుకోవడానికి పోషించుకునే పరిస్థితులు లేనప్పుడు కోర్టు బాబుని ఎలా ఇస్తుంది? నేషనల్ గార్డియన్ అయినా కూడా తల్లి మూడేళ్ళు పిల్లవాడు తల్లి నేషనల్ గార్డియన్ అనే లా చెప్తోంది.
కదా,
అదే లా కింద ఆ అమ్మాయికి మెయిన్ అమ్మాయి అమ్మాయిని పోషించిన శక్తి లేదు.
అవును,
ఎందుకంటే ఉద్యోగం లేదు కదా, తనే భర్త మీద డిపెండ్ అయి ఉంది. తను ఎలా మరి పోషించుకోగలుగుతుంది? తనే పోషించుకోలేనప్పుడు బాబుని ఎలా పోషించగలదు?
ఇప్పుడు ఈ యాంగిల్లో చూసి బాబుని తినకివ్వకుండా అతని దగ్గరే అట్టి పెట్టుకోవడానికి ఛాన్స్ ఉందంటారండి?
అక్కడ మళ్ళీ టాక్సిక్ ఎన్వైర్న్మెంట్ అని ఒకటి చూస్తుందండి, చూస్తున్నామా ఏంటంటే ఇప్పుడు అతనికి వేరే అమ్మాయితో ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్ ఉన్నదన్నది ఎలిగేషన్ మనం మనకి చెప్పింది ఈ అమ్మాయి, రైట్? సో ఆ అమ్మాయితో మళ్ళీ ఇంకా కంటిన్యూ చేసే చేస్తే కనుక ఆ అమ్మాయి వచ్చి ఇక్కడ ఈ ఇంట్లో ఉండి ఇక్కడే వీళ్ళతో పాటే ఉంటే అదొక టాక్సిక్ ఎన్వైర్న్మెంట్ అవుతుంది.
అవును.
కోర్టు ఎప్పుడు కూడా పిల్లలకి ఎక్కడ సేఫ్ అండ్ సెక్యూర్డ్ ఎన్వైర్న్మెంట్ ఉంటుంది, ఎక్కడ ఆ బాబు ఆర్ పాప చైల్డ్ ఎటువంటి ఇన్ఫ్లుయెన్సెస్ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సెస్ లేకుండా పెరగలుగుతారు, ఒక హెల్దీ ఎన్వైర్న్మెంట్ అది చూస్తుంది కోర్టు.
ఓకే,
అది తల్లి దగ్గర ఉందా తండ్రి దగ్గర ఉందా అన్నది చాలా చా నో నో అదే ఇంపార్టెంట్, అదే ఇంపార్టెంట్.
సెకండ్ అదే ఇంపార్టెంట్.
దాని ప్రకారమే తల్లికి మెయింటెనెన్స్ పెంచాలంటే ఖచ్చితంగా పెంచుతుంది.
ఇప్పుడు గెంటేసాడమ్మా, ఖచ్చితంగా మెయింటెనెన్స్ ఇవ్వాలి.
అంతే కదా! హ్మ్.
ఆ అమ్మాయి ఏదో ఉద్యోగం తెచ్చుకోవడం, తెచ్చుకున్నాక సంపాదించుకోవడం అవంతా సెకండరీ. గెంటేసే టైంకి అమ్మాయి దగ్గర చిల్లిగవ్వలేదు.
లేదు.
మరి ఎవరు పోషిస్తారు? పెళ్లి చేసుకుని నమ్మకంతో పెళ్లి చేసుకుంది కదా, పోషిస్తాడు, చూసుకుంటాడు, జీవితాన్ని తోడుంటాడు.
అవును.
అటువంటి వాడు మధ్యలో అంటే పదేళ్ల తర్వాత మధ్యలో దారి మధ్యలో వదిలేసి నీ చావు నువ్వు చావు, ఇంట్లోంచి గెంటేస్తున్నాను అంటే అమ్మాయి ఏమవ్వాలి?
హ్మ్.
సో ఖచ్చితంగా కోర్టు మెయింటెనెన్స్ ఇచ్చేటప్పుడు ఇవన్నీ ఈ ఆస్పెక్ట్స్ అన్ని పరిగణలోకి తీసుకుంటుంది.
హ్మ్. అవును.
తీసుకున్నాక మెయింటెనెన్స్ పెంచాలంటే పెంచుతుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఆ మెయింటెనెన్స్ బాబుకి తనకి కూడా వచ్చేట్టుగా తను క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ మెయింటెనెన్స్ అంటే ఏదో చిల్లర విదిలించినట్టుగా కాదు.
హ్మ్.
ఆ అమ్మాయి గౌరవప్రదంగా అన్ని రకాల ఫెసిలిటీస్తో ఎలా బతక బతకాలో అవన్నీ కన్సిడర్ చేస్తుంది కోర్టు.
ఓకే.
వాడికి ఒక లక్ష రూపాయలు వస్తుంది, ఈ అమ్మాయికి ఏ వెయ్యి రూపాయలు విదిలిస్తానంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
అతనికి వచ్చే జీతం బట్టి అతనికి ఉన్న ప్రాపర్టీస్ అవన్నీ క్యాల్కులేట్ చేసుకుని ఈ అమ్మాయికి భరణం ఇవ్వటం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఏదర్ మంత్లీ అన్నా ఉంటుంది, లేదా వన్ టైం సెటిల్మెంట్ అన్నా ఉంటుంది.
హ్మ్.
సో ఇది లా ప్రొవైడ్ చేస్తున్న మెయింటెనెన్స్ అమ్మాయికి అమ్మాయికి బాబుకి.
ఓకే. ఆహ్, కిరణ్మయి గారు, ఇప్పుడు ఈ కేసులో అయితే ఆ అమ్మాయి సెక్యూరిటీ పరంగా మేము అష్యూరెన్స్ ఇస్తూ కొంచెం జాగ్రత్తగా చూసుకోగలుగుతున్నామండి. ఇంకా కొన్ని కేసెస్‌లో సెక్యూరిటీ పరంగా కూడా భయం అనేది ఉంటది.
అవును.
ఎందుకంటే ఈ అమ్మాయే లేకుండా ఉంటే మాకే ఇబ్బంది లేదు కదా! అని మంచిగా చెప్పి ఏ గ్యాస్ సిలిండర్ పేలడము ఇలాంటివి కాకపోయినా ఏదో రకంగా జరుగుతూనే ఉన్నాయి.
సురేఖ, గ్యాస్ సిలిండర్ పేలడం చాలా కామన్ ఒక ఒక పాయింట్ ఆఫ్ టైంలో
ఒకప్పుడు గ్యాస్ సిలిండర్ పేలడం ఇలాంటివి ఒకప్పుడు.
ఒకప్పుడు ఒకప్పుడు
ఒకప్పుడు.
హ్మ్.
ఇప్పుడు తగ్గాయి కానీ గ్యాస్
ఇప్పుడు చాలా తగ్గాయి.
ఇప్పుడు కూడా థ్రెటనింగ్ అనేవి ఉన్నాయా అండి?
సిలిండర్లు ఉంది, ఆ థ్రెట్ ఎప్పుడూ ఉంటుంది అమ్మాయికి.
హ్మ్. Because ఎందుకంటే ఈ అమ్మాయి విషయంలో కూడా తను మాకు హింట్ ఇచ్చింది. ఎక్కడో థ్రెటనింగ్ ఉంది అన్న భయపడింది కాబట్టి, మేము అది సెక్యూరిటీ పరంగా జాగ్రత్తగా చూసుకున్నప్పటికీ కూడా మిగతా వాళ్ళకి కూడా ఆ సెక్యూరిటీ థ్రెట్ అనేదైతే ఉంటది కదండీ! అలాంటప్పుడు కేస్ ఏదైనా ఫైల్ చేసినప్పుడు వాళ్ళకి సెక్యూరిటీ పరంగా లా ఏదైనా సపోర్ట్ చేస్తదా అండి?
చాలా మంచి క్వశ్చన్ అడిగారు సురేఖ. అయితే ఇలాంటి సిచ్యువేషన్లో అమ్మాయి ఎప్పుడైతే ఇన్సెక్యూర్గా ఫీల్ అయినదో, ఎప్పుడైతే ప్రొటెక్షన్ ఆఫీసర్ని అప్రోచ్ అయితే వాళ్ళకి డెఫినెట్గా ప్రొటెక్షన్ ఆర్డర్స్ ఇప్పించే ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకొకటి, తను ఒకవేళ సేమ్ రూఫ్ కింద ఒకవేళ తనకి అక్కడే షెల్టర్ కావాలి, నేను అక్కడే బాబు నాకు కస్టడీ ఇచ్చేవారు అక్కడే చూసుకుంటుంటాను, లేకపోతే నేను బయట ఉండలేని పరిస్థితి ఉంది నాకు, నా దగ్గర ఇప్పుడు ఏమీ లేదు అంటే ఆ అమ్మాయికి మెయింటెనెన్స్ గ్రాంట్ అయ్యే వరకు కూడా టైం పడుతుంది కదా, అది అది వచ్చే వరకు కానీ ఆమె సెటిల్ అయ్యే వరకు కానీ.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఏంటంటే రెసిడెన్స్ ఆర్డర్స్ అడుగుతారు.
హ్మ్.
సేమ్ షేర్డ్ రెసిడెన్స్ అంటే ఒకే ఇంట్లో ఈ అమ్మాయి కూడా అక్కడే ఒక పోర్షనో లేకపోతే అక్కడ ఉన్న సర్కమ్స్టెన్స్ ఆ ఇల్లుని బట్టి కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ని బట్టి కానీ ఈమెకు రెసిడెన్స్ ఆర్డర్స్ ఇప్పించే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
రెసిడెన్స్ ఆర్డర్ పాస్ చేస్తున్నప్పుడు ఎలాంగ్ విత్ that ఏంటంటే ప్రొటెక్షన్ ఆర్డర్స్ కూడా పాస్ చేసేది ఉంటుంది.
హ్మ్.
అది ప్రొటెక్షన్ ఆఫీసర్ అండర్ డీవీసీ మనము ఇది క్లెయిమ్ చేయొచ్చు.
ఓకే.
ఇలాంటివి కూడా లేదు, నాకు ఇంకా లైఫ్ థ్రెట్ ఉంది, అక్కడ ఉంటే మీరు అన్నట్టుగా ఏ గ్యాస్ సిలిండర్ అంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కాలం పోయింది, కానీ ఎన్నో రకాలు ఉండొచ్చు, ఎన్నో రకాలు ఉండొచ్చు.
పోయింది. ఈ ఆ!
అలాంటి సిచ్యువేషన్లో షెల్టర్ హోమ్స్ అనేటివి ఉన్నాయండి వీళ్ళకి.
హ్మ్.
షెల్టర్ హోమ్స్ ప్రొవైడ్ చేస్తారు. షెల్టర్ హోమ్స్లో కొంతవరకు ఈ అమ్మాయి తనని తాను ఇచ్చేసుకునే వరకు, తన కాళ్ళ మీద తను నిలదొక్కుకోనో లేకపోతే మెయింటెనెన్స్ గ్రాంట్ అయ్యో ఇవన్నీ చేసే వరకు షెల్టర్ హోమ్స్ వాళ్ళకి షెల్టర్ ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే.
దీంట్లో ఇంకొకటి మీరు ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్టుగా బాబు కస్టడీ అంటే బాబు ఈమెకే మెయింటెనెన్స్ లేదు, అలాంటప్పుడు బాబుని ఎలా పోషిస్తుంది?
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే బాబు కస్టడీ మనం అడుగుతున్నామో అలాంగ్ విత్ కస్టడీ కోర్టు వారు మెయింటెనెన్స్ కూడా ఆర్డర్ పాస్ చేసే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
దాన్ని కూడా మనం అడగొచ్చు బాబు కస్టడీ.
హ్మ్.
ఏ ఇదేంటంటే మీరు మా జయంతి గారు అన్నట్టు ఏ వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తా అంటే నడవదు.
హ్మ్.
అతని స్టేటస్ అతని స్టేటస్ ఎవరైతే హస్బెండ్ అనేవాడు అతని స్టేటస్ ఏంటో ఆ స్టేటస్కి తగ్గట్టు తన భార్య పిల్లలు కూడా బ్రతకాలి కాబట్టి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మినిమం వాళ్ళకి మెయింటెనెన్స్ గ్రాంట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి అతని ఇన్కమ్ నుంచి.
ఓకే. హ్మ్.
బాబు చదువు కానీ ఆమె కానీ అంటే హస్బెండ్ స్టేటస్ని దృష్టిలో పెట్టుకొని ఆర్డర్స్ పాస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది
అది మినిమం
మినిమం
మినిమమ్.
అట్లీస్ట్.
హ్మ్.
అంటే అంటే తనకి అంటే ఇప్పుడు అతను ఓకే ఇది అంటే ఎప్పుడు వీళ్ళకి విడాకులు కానంత వరకు, ఒకవేళ అతనికి విడాకులు అయ్యి వేరే పెళ్ళి అయ్యి అది అది డిఫరెంట్, ఆ మెయింటెనెన్స్ మళ్ళీ అది డిఫరెంట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
అయితే అనుకుంటారు చాలామంది మాకు మెయింటెనెన్స్ ఇంతే వచ్చింది ఎలా ఎలా ఎలా, ఇప్పుడు కాలం మారుతుంది, ఖర్చులు మారుతున్నాయి, చెప్పలేము ఎప్పుడు ఏది వస్తుందో.
హ్మ్.
అప్పుడు మనం మెయింటెనెన్స్ ఎన్హాన్స్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇది మెయింటెనెన్స్ గురించి. కస్టడీ మాత్రం కంపల్సరీ, మైనర్ చైల్డ్ కాబట్టి మదర్ కస్టడీ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
హ్మ్.
జయంతి గారు అన్నట్టు అక్కడ టాక్సిక్ ఎన్వైర్న్మెంట్లో ఎప్పుడు కానీ పిల్లలు పెరగడానికి ఏ కోర్టు కానీ ఎవరు కానీ ఒప్పుకోరు.
హ్మ్.
సో ఆ బాబు వెల్బీయింగ్ చూసి బాబు ఎక్కడైతే హెల్దీగా పెరుగుతాడో, ఏ అట్మాస్ఫియర్లో కరెక్ట్గా ఉంటారో అవన్నీ కన్సిడర్ చేసి దానికి తగ్గట్టు ఆర్డర్స్ పాస్ చేస్తుందండి.
హ్మ్. ఆహ్, జయంతి గారు యాక్చువల్లీ ఈ కేస్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇలాంటి ఇన్సిడెంటే ఇంకొకటి నేను విన్నానండి. అదేంటి అంటే హస్బెండ్ లేరు. కానీ గ్రాండ్ పేరెంట్స్ గుంజేసుకున్న ఇష్యూ ఒకటి విన్నాను నేను. బే బేబీని. ఇలాంటప్పుడు ఎలా న్యాయం జరుగుతదండి అలాంటి వాళ్ళకి? ఇలాంటివి కూడా జరుగుతున్నాయా ఇప్పటికి?
ఆ! చాలా చ- చాలా చాలా రకాల ఆఫెన్సెస్ జరుగుతున్నాయమ్మా.
హ్మ్.
ఇందాక మనం అనుకున్న కేసులో ఇంకొంచెం ముందుకు వెళ్ళినాక ఒక కేసు మేమే హ్యాండిల్ చేసాం.
హ్మ్.
దాంట్లో అమ్మాయి షెల్టర్ అడిగింది, షెల్టర్ ఆర్డర్స్ వచ్చాయి, ఉంటుంది, కేసు పెండింగ్గా ఉంది, కేసు నడుస్తుంది, అంతా అవుతుంది. రివర్స్లో ఆ అమ్మాయి మీద వాళ్ళు అత్త మొగుడును భర్త అత్తమామలు రివర్స్లో అడల్టరీ కేసు వేశారు. ఆ అమ్మాయికి వేరే ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ని మాకు తెలుసు, వాడు వస్తున్నాడు, వాడితో మాట్లాడుతున్నాడు, మాట్లాడుతోంది, అవన్నీ భరించలేకే ఇంకా మేము మా మా కొడుకు తట్టుకోలేకే అమ్మాయిని బయటికి పంపించాడు అన్న రివర్స్ కేసు కేసు ఉంది మా దగ్గర.
హుహు. హ్మ్. ఓకే, ఇట్లా రివర్స్ కేసెస్ కూడా.
ఎందుకంటే ఇవి ఆ అమ్మాయి వైపు తప్పు ఉంది అని చూపించామనుకో మెయింటెనెన్స్ ఇవ్వక్కర్లేదు కదా, తగ్గించేయచ్చు. కొడుకు కూడా ఇవ్వక్కర్లేదు. టాక్సిక్ ఎన్వైర్న్మెంట్. ఇవాళ మనం ఏవైతే డిఫెన్స్ అని చూపిస్తున్నామో అదే వాళ్ళు తీసుకుని మాట్లాడతారు. తల్లి న్యాచురల్ గార్డియన్ అంతా బాగానే ఉంది, కానీ ఆ అమ్మాయే ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తుంది. సో అటువంటి ఎన్వైర్న్మెంట్ లో పిల్లాడు ఎలా పెరుగుతాడు? కనీసం ఇక్కడ మా అమ్మా నాన్న ఉన్నారు చూసుకోవడానికి పెద్దవాళ్ళు.
ఓకే.
ఆ ఇప్పుడు అది అక్కడ ఆ కేసు అలా నడుస్తుంది. పిల్లాడిని వాళ్ళే పెట్టుకుని చూసుకుంటున్నారు, అది వేరే విషయం. కానీ ఇలా రివర్స్ అయ్యే కేసెస్ కూడా ఉన్నాయి. కాబట్టి మనం కేసు ఫైల్ చేసినప్పుడు అన్ని అన్ని రకాలుగా అన్ని చూసుకుని నాలుగు ఏవే కండిషన్స్ ఉన్నాయో ఏవే ఉన్నాయో ప్రొటెక్షన్, ఎస్పెషల్లీ ప్రొటెక్షన్ మెయింటెనెన్స్ తల్లికి పిల్లాడికి ఆర్ పిల్లకి రెండు చూసుకుని జాగ్రత్తగా మనం కేసు ఫైల్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు అన్న దాంట్లో ఎప్పుడైనా సరే ఫస్ట్ నేషనల్ గార్డియన్స్ వచ్చేసరికి తల్లి తండ్రి, ఫస్ట్ తల్లి ఐదేళ్ల వరకు బాబు కానీ పాప కానీ ఫస్ట్ తల్లే. తల్లి చనిపోయిన పరిస్థితిలో ఉండి అప్పుడు తండ్రి అవుతాడు, లేదా ఎక్సెప్షనల్ కండిషన్స్ తండ్రి తండ్రికి వెళ్తుంది. ఇక్కడ భర్త చనిపోయినాక అత్తమామలు ఇద్దరు అమ్మాయిని గెంటేశారు, బాబుని వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, అది కదా కేసు. సో అటువంటి దాంట్లో కూడా అమ్మాయి ఖచ్చితంగా కస్టడీకి క్లెయిమ్ చేయొచ్చు.
ఓకే.
అంతేకాకుండా ఇప్పుడు ఆ అమ్మాయి క్లాస్ వన్ లీగల్ హెయిర్, భర్తకి క్లాస్ వన్ లీగల్ హెయిర్ అవుతుంది కదా. సో అతని దగ్గర అతని ప్రాపర్టీస్ ఏమైనా ఉన్నా, అతని ఏన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ ఏమైనా వచ్చినా, అతను సంపాదించుకున్న స్వార్జితమైన ప్రాపర్టీస్ ఉంటాయి కదా, వాటన్నిటిలోనూ అమ్మాయికి హక్కు ఉంటుంది, అమ్మాయికి ఉంటుంది, ఆ బాబుకి కూడా ఉంటుంది. సో ఈ ఈ రెండు కూడా క్లెయిమ్ చేయాల్సి వస్తుంది కోర్టులో.
ఓకే. కిరణ్మయి గారు, ఇప్పుడు ఒక లేడీ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అన్ఎడ్యుకేటెడ్, జాబ్ లేదు, అన్ఎంప్లాయ్మెంట్తో ఉన్నారు. సడన్గా హస్బెండ్కి ఏదో ఒకటి అయి చనిపోయారు అనుకోండి, విడో, తనకి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకోవటానికి ఛాన్స్ ఏమైనా ఉందా అండి?
చాలా చక్కటి క్వశ్చన్ సురేఖ. అసలు ఇది చాలా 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 తక్కువ మంది తెలుసు తెలుసు ఉంటుంది. చాలా వరకు అంటే నాకు కూడా అడిగారు ఇద్దరు ముగ్గురు, మేడం ఇలా ఇలా ఏంటి మా పరిస్థితి ఏంటి, మాకు అటు తల్లిగారు చూడబోతే ఏమీ లేదు, నాకు ఇప్పుడు ఉన్న నాకు ఎలా మెయింటెనెన్స్ అని చాలా మంది అడుగుతూ ఉంటారు.
ఎందుకంటే చిన్న ఏజ్ లో యాక్సిడెంట్స్ వల్లనో లేకపోతే కారణాలు ఏవైనా సరే హస్బెండ్ ని కోల్పోయిన వాళ్ళు మెయింటెనెన్స్ లేక పిల్లల జీవితం కూడా స్పాయిల్ అయిపోతూ ఉంటది.
మామూలుగా అయితే మన వ్యవస్థలో, మన ఈ కుటుంబ వ్యవస్థలో మన పెద్దవాళ్ళు అనేవాళ్ళు వాలంటరీగా వాళ్ళే ఉండి చూసుకోవడం చేయడం, అత్తగారు అయితే అత్తగారు, తల్లిగారు ఎవరైనా కానీ జరుగుతుంది. కొన్ని సందర్భాలలో అటు అత్తగారు చూడక ఇటు తల్లిగారు చూడక చాలా సతమతం అవుతుంటారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలో తెలియదు. మీరు అన్నట్టుగా అన్ఎడ్యుకేటెడ్ అయి ఉంటే ఇంకా చాలా ఇబ్బంది పిల్లల్ని పెంచడం కానీ చూసుకోవడం కానీ. ఇలాంటి సిచ్యువేషన్లో ఒక్కవేళ తన ఇన్లాస్ కెపాసిటీ వీళ్ళని మెయింటైన్ చేసే అంతగా ఉంటే మాత్రం డెఫినెట్గా ఈ అమ్మాయికి వాళ్ళ మామగారి మీద మెయింటెనెన్స్కి case adoption and maintenance act కింద కేసు వేసే ఛాన్సెస్ ఉన్నాయండి.
ఓకే.
తన నుంచి మెయింటెనెన్స్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ వాళ్ళకి ప్రాపర్టీస్ ఉన్నా కూడా ప్రాపర్టీస్లో కూడా షేర్ అడిగే రైట్స్ ఈ అమ్మాయికి ఉన్నాయి. ఆ రకంగా ఈ అమ్మాయి ప్రాపర్టీలో షేర్ అడగొచ్చు, తన మెయింటెనెన్స్ తన పిల్లల మెయింటెనెన్స్ అడగొచ్చు. ఆ ఇంట్లో నుంచి ఆమె ఆ ఇంట్లో ఉండడానికి కూడా ఆమెకి సర్వ హక్కులు ఉన్నాయి.
ఓకే.
అది తెలీదు.
ఎందుకంటే ఇది చాలా మందికి తెలీదు. అండ్ ఏం జరుగుతూ ఉంటది అంటే నా బిడ్డే పోయాడు ఇంక నువ్వెందుకు నాకు,
అది అది చాలా చాలా మటుకు అంటే నీ నువ్వే ఏం చేసావో లేకపోతే ఎలా ఎన్నో అసలు ఎలా ఉంది, చాలా టాబూస్
నువ్వు వచ్చిన లగ్నం ఇట్లా ఉంది, ఇట్లా కూడా చాలా అనేటివి మనం వింటూ ఉంటాం.
అవును.
ఉన్నాయండి మన సొసైటీలో. ఇలాంటి టాబూస్ చాలా ఉన్నాయి.
అవును.
అత్త అత్త మామ కొంతమంది వాళ్ళే చూసుకుంటారు, అయ్యో నా పిల్ల నా కొడుకు పిల్లలు కదా అది ఇది అని ప్రేమగా చూసుకునే వాళ్ళు ఎక్కడో ఏంటి వీళ్ళు ఉంటే మాకు మా తలనొప్పి, మేము మెయింటైన్ చేయాలా, వీళ్ళకి మేము పెట్టాలా, ఈ ఏజ్లో మేము పెట్టడం ఏంటి, మాకు పెట్టేది పోయి అంటే ఉంటాయి ఇలాంటివి.
ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎక్కడో కొంతమంది.
కానీ సరే ఈ అమ్మాయిని మెయింటైన్ చే చేయొచ్చు వాళ్ళు కూడా, అమ్మాయి నువ్వు ఏదైనా చూసుకో చేసుకో, అనుకోకుండా జరిగింది కదా అనే ఒక ఇదితో ఆ అమ్మాయికి ఒక వే చూపిస్తూ ఆ అమ్మాయిని మేము చేస్తామని సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. అలాంటి సిచ్యువేషన్ లేదు, వాళ్ళకి చేసే సపోర్ట్ చేసే అంత కెపాసిటీ ఉన్నా కూడా కొంతమంది చేయరు, మాకేంటి మేము ఎందుకు మీ అమ్మ వాళ్ళు లేరు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తన ఇన్లాస్ మీద మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకునే రైట్స్ ఉంటాయండి.
ఓకే.
తను సెటిల్ అయ్యే ఏ ఏదైనా తన వరకు తను తన పిల్లల ఇది చూసుకునే దానికి మెయింటెనెన్స్ కోసం ఇన్లాస్ మీద క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఓకే.
అది అది అడాప్షన్ అండ్ మెయింటెనెన్స్ యాక్ట్ దీన్ని క్లియర్గా చెప్తుందండి దీన్ని.
ఓకే. ఇది చాలా మందికి తెలీదు జయంతి గారు.
తెలియని విషయం. అవును.
అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు.
తక్కువ.
ఎందుకంటే డివోర్స్ లో మాత్రమే మెయింటెనెన్స్ అడుగుతూ ఉంటారు.
అవును.
అంతే తప్ప విడోకి కూడా మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయొచ్చు అటువైపు ఫ్యామిలీ నుంచి సపోర్ట్ చేయకపోతే అనే విషయం మాత్రం అతి తక్కువ మందికే తెలిసి ఉంటది. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ద్వారా మా ప్రేక్షకులకి తెలియచెప్పాలి అనుకున్నానండి. చెప్పండి కిరణ్మయి గారు.
ఇంకొకటి మీరు ఇంతకుముందు అన్నారు డివోర్స్ అంటే మెయింటెనెన్స్ డివోర్స్ కనెక్టెడ్ అనుకుంటారు. యాక్చువల్లీ డివోర్స్కి మెయింటెనెన్స్కి ఎలాంటి కనెక్షన్ లేదండి. చాలా మంది మాకు వచ్చే క్లయింట్స్ ఎలా అడుగుతారంటే, మేడం మేము డివోర్స్ ఇచ్చేస్తే మాకు మెయింటెనెన్స్ రాదేమో, లేదు మాకు
ఓకే.
అవును.
డివోర్స్ ఇస్తేనే మెయింటెనెన్స్ వస్తుందో అని కొంతమంది ఇలాంటి ఇదిలో ఉంటారు.
వస్తుందేమో. అవును.
యాక్చువల్గా డివోర్స్కి మెయింటెనెన్స్కి అసలు సంబంధం లేదండి. డివోర్స్ డివోర్స్ ఏ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్
ఓకే.
అది తెలియదు.
చాలా మందికి తెలీదు.
డివోర్స్ ఇస్తేనే నాకు మెయింటెనెన్స్ వస్తుందేమో అంటే తను వదిలేశాను కదా అప్పుడే నాకు మెయింటెనెన్స్ వస్తుందేమో అని అలా కొంతమంది అనుకుంటారు. ఎందుకమ్మా డివోర్స్ ఇస్తేనే మెయింటెనెన్స్ కాదమ్మా, నీవు నీ భర్త కోసం నీ ఫ్యామిలీ కోసం ఇంతగా నువ్వు చేస్తున్నప్పుడు సేవలు నీకంటూ ఒక ఫినాన్షియల్గా నీకు ఒక ఇది ఉండాలి, సపోర్ట్ ఉండాలి కదా.
సపోర్ట్ ఉండాలి.
అలాంటప్పుడు నీకు ఎంతో కొంత మన భర్తలు మనకి ఇస్తే పర్వాలేదు, ఏదైనా డిస్ప్యూట్స్ ఉండి బయటికి వెళ్తే మాత్రం డెఫినెట్గా మీరు మెయింటెనెన్స్ అడిగే ఛాన్సెస్ ఉంది.
<chuckles> సో డివోర్స్ రాకముందే కూడా మెయింటెనెన్స్ అనేది క్లెయిమ్ చేయొచ్చు.
డివోర్స్ రాకముందు కూడా మా ఇద్దరి మధ్య డిస్ప్యూట్ ఉండి ఒకవేళ ఇద్దరి మధ్య ఎటువంటి డిస్పోర్సెస్ వచ్చినా కూడా సపరేట్ అయినా కూడా మెయింటెనెన్స్ అడగొచ్చు.
ఓకే.
డివోర్స్ అయితేనే మాకు మెయింటెనెన్స్ వస్తుంది అనేది రాంగ్.
ఓకే.
ఆ, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవాళ మా వాళ్ళకి మీరిద్దరు కూడా తెలియజేశారండి. ఇద్దరికి thank you so much. నమస్కారం.
నమస్తే.